ప్రకాశం జిల్లా త్రిపురాంతక పుణ్యక్షేత్రంలోని స్వయంభువ శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి ఆలయంలో శుక్రవారం విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు స్వయంగా పూజా కార్యక్రమాలకు నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరీదేవి స్వామివార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య ధూప దీప నైవేద్యాలతో విశేష పూజలు నిర్వహించారు. దూర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. భక్తులు పంచామృతాలతో అభిషేకం చేసి శ్రీచక్రపీఠం వద్ద దంపతులు ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం కర్పూర నీరాజనాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఉభయ దేవాలయాల దర్శనం అనంతరం ప్రధాన అర్చకులు భక్తజనులకు తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. త్రిపురాంతక క్షేత్రం ఆధ్యాత్మిక వైభవంతో నిండిపోగా దేవస్థాన పరిసరాలు భక్తి తరంగాలతో మార్మోగాయి.